నేను నీ ఇంట్లో ఉంటానని నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. నీ కొరకు నా రమణమ్మను వదిలేసుకోవాలా?
కన్న తండ్రివే బాబు, కన్న తండ్రివే అలా అంటే ఇంక పిన్న తల్లి ఏమనాల నా గురించి?
నీవు నా బిడ్డవని నమ్మకమా? బయటికెళ్ళి మాట్లాడారావే దైవామ రాఘవ,
బయటికెళ్ళి మాటలాడరావే
నువ్వు బయటికెళ్ళి మాట్లాడారావే దైవామ రాఘవ. ఎలా ఎలా నేను కాళ్ళ మీదగా బిడ్డ పడ్డానేమి దైవామ రాఘవ, నేను కాలుతో తాడిచ్చి తన్నేదాను దైవామ రాఘవ. ఎలా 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 దుర్మార్గురాలా, బయటికి వెళ్ళగొట్టి మరి తలుపులు వేశాను. రవణమ్మా
ఓ అదేమని పిచ్చెప్పుదా?
ఏందే ఉన్నావు అయితే ఏదో అగపడతలేవు కదా, సూట్ కేసు ఆడుకున్నావు.
ఇంట్లోనే ఉన్నా. ఎలా కొట్టినావు దాన్ని? ఎందుకు నీ కళ్ళకి ఏమన్నా మచ్చ వచ్చిందా?
బీరువా బీరువా సాటుకున్నది.
ఎందుకు బేపారు కానీ ఏమన్నా
ఇవ్వరిదాకా ఉన్నది కానీ నువ్వు అటు పోయి వచ్చినావు కదా, వచ్చే వరకు నీకు అన్నం వండుతా అని పిచ్చర్ రూమ్లోకి పోయింది.
ఏ కిచెన్ రూమ్లకు దాన్ని కొట్టి తిట్టి బాధ పెట్టి బయటికి వెళ్ళగొట్టాను.
లడ్డూలు లడ్డూలు చేస్తాను లడ్డూలు.
ఇక మన కొడుకు నీవు నేను ఇక చల్లగా బ్రతికెదాము. ఇక దాన్ని బయటికి వెళ్ళగొట్టి
సరే.
హా దైవమా, ఈరోజు కడపార కనుక్కున్న తల్లి చనిపోయినది నా తండ్రి ఈ రోజు నన్ను కళ్ళ కానుకుంటా కాళ్ళ కాలం తన్నినాడు.
ఆ మాట
నోటికి వచ్చినట్టుగా తిట్టి కొట్టి ఇంట నుండి బయటికి నెట్టించినాడు. నా అన్న అప్పుడే అన్నాడు, చెల్లెలా సన్యాసమ్మ, మనకు తండ్రి కాదు మన పాలిట శత్రుడై ఉన్నాడని వెళ్ళకూడదని ఎన్నిసార్లు చెప్పినా మా అన్న మాట వినకపోతుంది. అవ్వా లక్ష్మీదేవి, నన్ను కనికాకుల పాలు చేసి నా కష్టమన్న చూడకముందే మాయలనే నీ దారి చూసుకున్నావా తల్లి లక్ష్మీదేవి, నన్ను ఎందుకు అన్నవే అవ్వా ఓ నాయవ్వా, ఓ నాయవ్వా,
నన్ను ఎందుకు
నన్నెందుకు అన్నవే తల్లి, ఒక్కనాడు సుఖము లేకపాయే నాకు.
ఓ నాయవ్వా,
నాకు ఎల్లకాలము ఏడుపు పెట్టి ఓ నాయవ్వా, ఓ నాయవ్వా, నాకు ఎల్లకాలం ఏడుపు పెట్టి నీ దారి చూసుకున్నావా తల్లి, నన్ను ఎందుకు అన్నవే కనికాకుల పాలు చేస్తివి. అవ్వా నీవు ఏ చెట్టు సాటునున్నావే ఓ నాయవ్వో, ఓ నాయమ్మా,
నీవు ఏ చెట్టు చాటునున్నావే?
నువ్వు ఏ చెట్టు సాడనున్నవే ఒక్కసారి బిడ్డ సన్యాసమ్మా, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని నాతో మాట్లాడావా అమ్మా?
ఓ నాయవ్వా,
ఈ ఆడ పుడుక పాడు పుడుక ఓ నాయమ్మా, ఓ నాయమ్మా,
నీ ఆడ పుడక పాడు పుడక
ఈ ఆడ పుడుక పహాడు పుడుక ఎందుకు అన్నవే తల్లి?
ఓ నాయవ్వా, ఓ నాయవ్వా.
ఆడబిడ్డనై పుట్టే బదులు అడవిలో మాకై పుట్టిందే గొప్ప మేలంటారు పెద్దలు. ఈ రోజు నన్ను కని కాకుల పాలు చేసి ఒక్కనాడన్నా నా కష్ట సుఖాలు విచారించకుండా నీ వెళ్ళిపోయినవా తల్లి? హా దైవమా, కొన్నాళ్ళు ఉండి అంతలో మాయమైపోయే జీవితాలకు ఈ రోజు ప్రేమలు ఎడబాసి పోవట్టే. తల్లిదండ్రుల ప్రేమ తెలియదాయను, అత్తమామలనేది ప్రేమ తెలియదాయను.
తెలియదాయను.
హా పరమేశ్వర, మా బ్రతుకు ఎంత చేస్తివి తండ్రి. ఆహా, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
ఈ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
నీ ఇల్లు తిరముగనమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
నీ ఇల్లు తిరముగనమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
నీ అన్నదమ్ములు నీ తల్లి తండ్రులు,
నీ అన్నదమ్ములు నీ తల్లిదండ్రులు,
నీ అన్నదమ్ములు నీ తల్లి తండ్రులు,
నీ అన్నదమ్ములు నీ తల్లిదండ్రులు.
కంటి ముందు నాటకమమ్మా ఓ మట్టి బొమ్మ, ఎవరు నీతో వెంటరమ్మా.
ఆ కళ్ళ ముందు నాటకమమ్మ ఓ మట్టి బొమ్మ, ఎవరు నీ వెంటరమ్మా.
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన,
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
నీ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
ఇల్లు స్థిరముగాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు
వేరే ఉందమ్మా. ఉన్న ఆస్తి స్థిరము కాదు, చివరి దాకా ఏది రాదు.
ఉన్న స్థిరము కాదు, చివరి దాకా ఏది రాదు.
ఈ ఉన్న ఆస్తి స్థిరము కాదు, చివరి దాకా ఏది రాదు.
ఉన్న ఆస్తి స్థిరము కాదు, చివరి దాకా ఏది రాదు.
నీవు గాలిలోన కలిసిపోతవే ఓ మట్టి బొమ్మ, ఏది నీతో వెంటరాదమ్మా.
ఆ గాలిలోన కలిసిపోతవే ఓ మట్టి బొమ్మ ఏది నీ ఎంటరమ్మా.
రాదుగా. ఈ గాలిలోన కలిసిపోతవే ఓ మట్టి బొమ్మ, ఎవరు నీతో వెంటరారమ్మా.
ఆ గాలిలోన కలిసిపోతవే ఓ మట్టి బొమ్మ ఎవరు నీ
వెంటరారుగా. పుట్టింది పురిటిలోన, పోయేది మట్టిలోన.
పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన.
ఈ ఇల్లు స్థిరము కాదమ్మా ఓ మట్టి బొమ్మ, నీ ఇల్లు వేరే ఉందమ్మా.
నీ ఇల్లు స్థిరముగాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా.
రేపేమి సంభవించినో మాకు తెలియదు, రేపటి రోజు మనది కాదు. అయినా ఆస్తుల కొరకు అంతస్తుల కొరకు దగ్గర వాళ్ళు దూరమైపోవడు. కన్న తండ్రి నన్ను ఈ రోజు కాదన్నాడు. నా బిడ్డ నా నుండి ఏది ఆశిస్తూ వచ్చినాదనుకుని బాధపడ్డాడు.
అవును.
కానీ మా తండ్రి నుండి నేను ఏది ఆశించలేదు.
ఆ.
మా తండ్రి ప్రేమ నాకు కావాలని వచ్చినందుకు కాళ్ళకానం తన్నినాడు.
అవును.
అయినా ఈ మాటలు ఈ బాధలు పోయి నా అన్నతో చెప్తే నా అన్న నేనంటే ప్రాణం ఇచ్చే నా అన్న, అయ్యో నా తోడ పుట్టే చెల్లెని కన్న బిడ్డ కంటే మిన్నగా సాదుకున్న వాడని ఇన్నాళ్ళు దెబ్బ కొట్టకుండా మాట తిట్టకుండా ఈ రోజు నా తండ్రి వద్దకు వెళ్ళిపోతే నా తండ్రి నా చెల్లెని కొట్టినాడని నేనంటే ప్రాణమిచ్చే నాన్న నా తండ్రి వద్దకు వెళ్ళిపోయి మా తండ్రిని హతము చేస్తాడు.
ఆ. ఆ. అవును. ఆ.
నా తండ్రి ప్రాణం తీస్తాడు, నా చిన్నమ్మ ప్రాణం తీస్తారు.
ఆ.
ఈ ఆడబిడ్డలకు ఎలా ఉంటుంది? అందరు కలిసి ఉండాలి, అందరు సుఖంగా ఉండాలి, ఆడబిడ్డలు కళ్ళు మూసేదాకా అన్నదమ్ములు క్షేమంగా ఉండాలని ఎవరికైనా అనిపిస్తుంది.
అవును.
నా వలన నా తండ్రి ప్రాణం పోకూడదు అని గుప్పడి దుఃఖాన్ని గుండెలో దాచుకున్నాను. ఇక మా అన్నతోటి మా తండ్రి తిట్టినాడని మా తండ్రి బాధ పెట్టినాడని చెప్పకుండా మరి ఒకమంత చిన్న పుచ్చుకొని ఆ యొక్క అన్న ఉండే వద్దకే చేరుకున్నాను.
ఆ. చెల్లెలా సన్యాసి వచ్చావా చెల్లెలా?
అన్నయ్య వచ్చినాను అన్నయ్య.
మన పిన్న తల్లి బాగున్నాదా?
బాగున్నది అన్నయ్య, బాగున్నారు అన్నయ్య, బాగున్నారు అన్నయ్య.
తమ్ముడు బాగున్నాడా? బాబు బాగున్నాడా?
నేను వెళ్ళగానే నీవు ఎవరమ్మా అని పలకరించినాడు.
ఏమన్నారు?
ఎందుకంటే చిన్నమ్మకు తండ్రికి నేనంటే ఎవరో తెలియదు కదా, అందుకొరకే పలకరించగా ఏమన్నాను, బాపు నువ్వు కన్న బిడ్డని సన్యాసమని వచ్చినాను అనగానే, అయ్యో మా ఇంటి ఆడబిడ్డ మా లోకమాత మా ఇంటికి వచ్చినవా తల్లి అని ఆ యొక్క చిన్నమ్మతో చెప్పగానే చిన్నమ్మ మంగళారతులు ముట్టించుకొని వచ్చి ఆ నివాళి ఒడ్డుకున్నది.
ఏమన్నావు? అవునా?
ఆ పాదములు కడిగి మిగిలిన నీళ్ళ మీద చల్లుకున్నాడు. కుర్చ ముక్కల పీట కుదురుగా వేసి నవగాయ కూరల పిండి వంటల భోజనము వండి నా కడుపు నిండా వడ్డించినాడు. తిని వచ్చినాను అన్నయ్య.
నీవన్నట్టుగా తండ్రి కఠినస్తుడు కాదు, వీరాతి వీరుడు ధర్మమూర్తి. బిడ్డ నువ్వెలా ఉన్నావు, అన్నదమ్ములు ఎలా ఉన్నారని ఎంత మధురమైన మాటలు, ప్రేమగల్ల మాటలు మాట్లాడినాడు.
ఆహా
ఒకనాడు కాకుండా ఒకనాడు వచ్చి నీ కష్ట సుఖాలు చూసిపోతాను, అన్నదమ్ములు బాగున్నారని నీ గురించే తండ్రి ఎంతగానో బాధపడుతున్నాడు అన్నయ్య.
చెల్లా సన్యాసమ్మ, నీ మాటలో వేదమున్నది, నీ మాటలో వేదన ఉన్నదమ్మా.
అన్నయ్య
నమ్మలేను మాట నీదు చెల్లే సన్యాసి,
నమ్మలేను నీ మాట చెల్లే సన్యాసి,
నమ్మలేను నీదు మాట చెల్లే
అన్నయ్య,
సన్యాసి, నమ్మలేను నీ మాట చెల్లే సన్యాసి.
చిన్న పోయి నీవే ఉండవమ్మా సన్యాసి,
చిన్నబోయి నీవే ఉన్నావమ్మా చెల్లెలా,
చిన్న పోయి నీవే ఉండవమ్మా సన్యాసి.
చెల్లెలా, చిన్నబోయి నీవే ఉన్నావమ్మా చెల్లెలా.
తండ్రి నిన్ను దగ్గర తీసుకొని ప్రేమతో మాట్లాడి గోరుముద్దలు తినిపించినాడంటే నేను నమ్ముతానా?
అవును అన్నయ్య. అన్నయ్య ఇది నిజమే అన్నయ్య,
పిన్న తల్లి నిన్ను దగ్గర తీసుకొని రాబిడ్డ అని మంగళహారతి కొట్టిందంటే నేను నమ్ముతానా?
నిజమే అన్నయ్య, నా మాటలు నమ్మండి అన్నయ్య.
నీ మాటల్లో తేడా లేదు కానీ నీ చూపులో నాకు చాలా తేడా కనపడుతున్నది.
అన్నయ్య
బాబే నిన్ను ఏమన్నాడా, బిడ్డే నిన్ను ఏమన్నాదా?
అన్నయ్య
ఈ చంద్రహాయుధము చేత పట్టుకుని వెళ్ళి బాబుని పిన్న తల్లిని చంపి వస్తాను.
అన్నయ్య, అంత మాట నవ్వకు అన్నయ్య. నీవన్నట్టుగా తండ్రి పాపకరుడని బాధపడుతున్నావా అన్నయ్య?
అవును,
చాలా గొప్ప మనసు మన తండ్రిది.
అవునా?
నీ వెళ్ళగానే ఎంతగానో ప్రేమగా మాట్లాడినాడు. ఒకనాడు కాకుండా ఒకనాడు వచ్చి మీ బాధలు మీ కష్టాలు విచారిస్తారని నాకు మాట ఇచ్చినాడు. నువ్వు బాధపడబోకు అన్నయ్య, ఇది నిజం కదా?
చెల్లి చెప్పిన మాట నిజమేనా?
నిజమే అన్నయ్య.
నిజము. అరే చెప్తున్నామే దానికి మనిషికున్నంత కోపం ఉన్నది కదా.
నేను మంచిగా కాకుంటే ఏమనుకుంటున్నావు?
ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోవాలి మనిషి అయినప్పుడు.
ఒక్కసారి
మనిషికి ఒక మాట, కొడుకు ఒక దెబ్బట.
అని అప్పుడు చెల్లె ఓదార్చి నాతో మాట్లాడాది. మాట్లాడిన ప్రకారముగా చెల్లె మాట నేను నమ్మి
నమ్మి
ఏడేడు మేడల్లో శుభాత్ర మీద మేము కూర్చున్నాము. నా చెల్లె వనగా అల్లాడి వనగా ముద్దుగా తోడి పిల్లలతో బడికి వెళ్ళాది. మా కథ ఇంతవరకునగా మా మేనత్త కథ, దానమ్మ కథ ఎలా ఉన్నారో వినండి.
ప్రధాని నేను ఎవరిలో చెప్పమంటాను నాయన?
నువ్వెవరు, ఎక్కడ పుట్టినావు, మీ తల్లిదండ్రి పేరు, నీ పుట్టింటి పేరు, నీ అత్తింటి పేరు మొత్తం చెప్పు.
ఆహా ఇంతవయ్యో తాతగారు జన్మ చెప్పేదాను ఇంతవయ్యో తాతగారు.
జన్మనామము తెలిపేదాను ఇంటవయ్యో తాతగారు.
జన్మనామం చెప్పేదాను ఇంతవయ్యో తాతగారు.
జన్మనామము తెలిపేదాను ఇంటవయ్యో తాతగారు.
ఆగ్రహారం ఏలేవాసం నా పేరే దానమ్మ.
నా పేరు దానమ్మ.
మాది ఆగ్రహారం ఉన్నది.
అగ్రహారం.
నా పేరు దాలమ్మ అంటారు.
నీ పేరు దాలమ్మ. నీ కొడుకులు ఎందరు, నీకు బిడ్డలు ఎందరు?
నాకు ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ముగ్గురు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ముగ్గురు కొడుకులు ఇద్దరు బిడ్డలు అంటే
ఇప్పటి మందం ఇక చాలుగా, ఈ జన్మలో వీళ్ళు చాలు, ఐదుగురు చాలు నీకు.
అవునా?
అందుకే ఇద్దరు కొడుకులకు పెళ్లి అయ్యాది.
పెళ్ళి అయినది.
ఇద్దరికి పెళ్ళి అయింది.
పెద్ద కొడుకు అయింది, చిన్న కొడుకు అయింది.
నడివి కొడుకు ఎందుకు చేయలే మరి?
ఏ నడిపి కొడుకు
నడిపి కొడుకు పెళ్ళి ఎందుకు చేయలే? ఆయనకేం పోగాను?
పోగారం అంటే కొడుక నడిపి కొడుక పెళ్లి చేస్తానంటే నా కొడుకు ఏమన్నాడు?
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 ఈ చిన్న పెళ్ళి నాకు ఎందుకమ్మా, నేను చేసుకోను.
ఆ
నేను చదువుకుంటా, నేను చేసుకోను, నేను పరీక్షలలో పాస్ కావాలి,
ఆ పరీక్షలు
పరీక్షల.
నీ ఎగ్జామ్ రాయాలి, రాసినాక అప్పుడు నాకు నౌకరు వచ్చినాక నేను పెళ్లి చేసుకుంటా, కానీ ఇప్పుడు చేసుకున్నాను అన్నాడు.
రాయాలి.
చిన్న పోరడు గరుసోడు పెళ్లి చేసుకున్నాడు.
ఆహా, అవునే కదా.
ఆహా,
అందుకే నా కొడుకు మాట తీయద్దని
ఆ
తీయద్దని.
ఇన్ని రోజులు ఉన్నాను. మరి నా మధ్యలో ఒక మాట కలిగింది నాయన.
ఏమని?
ఏం మాట కలిగిందమ్మా?
ఏం మాట అంటే, నా అన్నయ్య ధననాయుడు ఉన్నాడు,
ఆ
ఉన్నాడు.
ఆహా
ఏడుగురు తోడ ఒక బిడ్డ పుట్టాది, బిడ్డ పేరు సన్యాసి.
ఆ అవును. ఆ
సన్యాసి.
ఇవాళ వెళ్ళిపోయి నా నడిపి కొడుకు అమ్మాయిని చూసేస్తాడు.
ఆ అవునే కదా.
ఓ, నీ నడిపి కొడుకు మీ అన్న బిడ్డను చూసేస్తావు.
ఆహా
చూసిరా పోయి ఈడైతే పెళ్లి చేద్దాం మరి.
అందుకే నాయన ఇక మా అన్నయ్య నాకు ఇవ్వకపోతే నా కొడుకు ఇవ్వకపోతే ఏం చేస్తాడు?
ఏ మీ అన్నయ్య ఎట్లా కానీ ఎట్లయినా ఇక వరుస వరుసేనే, ఎట్లా తప్పకుండా ఇస్తారు.
ఆహా ఆ ఆ
అన్న తీసుకో తీసుకో. ఎప్పుడు
ఆ.
కానీ
నేనేం చేశానంటే.